Vemulawada పట్టణంలోని కృష్ణవేణి గ్రూప్ ఆఫ్ స్కూల్ విద్యా సంస్థల నందు చదువుతున్న విద్యార్థులకు జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం పురస్కరించుకుని సోమవారం 1 నుండి 19 సంవత్సరాల లోపు పిల్లలకు ప్రభుత్వం వారిచే సప్లై చేయబడుతున్నటువంటి ఆల్బెండజోల్ టాబ్లెట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి పాఠశాల డైరెక్టర్ సన్నిధి వెంకటకృష్ణ హాజరై పిల్లలకు వారి ఆరోగ్యం పట్ల తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను వివరించారు. ఆశా వర్కర్ రేఖ పిల్లలకు టాబ్లెట్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Vemulawada సాయినగర్ vemulawada గ్రామం సాయినగర్లో కృష్ణవేణి స్కూల్కి నేను ఆశా వర్కర్గా వర్క్ చేస్తాను. అయితే గవర్నమెంట్ నుంచి వెళ్ళి ఆల్బెండజోల్ అనే ట్యాబ్లెట్స్ ప్రతి సంవత్సరము 8వ నెలల పిల్లలకు నట్టలు గురించి వేయమని పంపిస్తుంది గవర్నమెంట్. అయితే పిల్లల అందరికీ ఎవరు వేసుకున్నా కానీ ఈ ట్యాబ్లెట్ నుంచి వెళ్ళి ఎలాంటి అపాయము ఉండదు. ఒకవేళ పిల్లలకు ఏదైనా కడుపులో నట్టల్లాగా ఏమన్నా ఉంటే కొద్దిగా వామిటింగ్స్ మోషన్స్ రావచ్చు, కానీ దానికోసం భయపడద్దు ఎవరు. అందరూ ఇది గవర్నమెంట్ తరపున పంపిస్తారు కాబట్టి అందరూ తల్లిదండ్రులు తెలుసుకొని ప్రతి స్కూల్లో మేము ఇస్తాం కాబట్టి అందరూ పిల్లలకు అందజేయాలని సార్లందరినీ వేడుకుంటున్నాను.